BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, నిన్న రాత్రి ఏపీ డివైఈఓ పరీక్షకు సంబంధించినటువంటి ఫలితాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఎవరైతే డివైఈఓ పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారంతా కూడా మీకు సంబంధించినటువంటి ఫలితాలను ఏపీపీఎస్సి వెబ్సైట్ లో చెక్ చేసుకోవచ్చు. మరి ఏపీపీఎస్సి వెబ్సైట్ లో మీ యొక్క ఫలితాలను చెక్ చేసుకోవాలంటే మీరు P S C dot A P dot gov dot in అనే వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. మరి ఈ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ యొక్క డైరెక్ట్ లింక్ ను ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో మీకు ఇవ్వడం జరిగింది. దాంట్లోకి వెళ్ళినా మీకు ఈ విధంగా మరి ఏపీపీఎస్సి వెబ్సైట్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఈ విధంగా వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ అనౌన్స్మెంట్స్ లో కనిపిస్తూ ఉంది web note for final key on screening test. అంటే ఫైనల్ కీ మొదటగా మరి ఏపీపీఎస్సి వెబ్సైట్ లో అప్లోడ్ చేయడం జరిగింది. దాని తర్వాత మరి ఫైనల్ కీ తర్వాత రిజల్ట్ ను కూడా ఇవ్వడం జరిగింది. మరి ఒకసారి మనం వెబ్ నోట్ అనేది క్లిక్ చేస్తే ఇందులో చూస్తూ ఉన్నాం, the commission has conducted the screening test అంటే prelims C B T mode for the post of deputy education officer in A P education service, notification number fourteen slash twenty twenty three on May twenty five twenty twenty four. The objections received from the candidates on initial key were referred to three level subject experts based on the recommendations. Final key is hosted on commission's website అంటూ పేర్కొనడం జరిగింది. మూడు అంచెల్లో మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ద్వారా ఫైనల్ కీ అనేది తయారు చేయడం జరిగింది. ఆ ఫైనల్ కీని ఏపీపీఎస్సి వెబ్సైట్ లో మరి పొందుపరచడం కూడా జరిగింది. ఇక్కడ ఫైనల్ కీ అనే ఆప్షన్ ఉంది. దీన్ని క్లిక్ చేయగానే మనకు ఇక్కడ ఏపీపీఎస్సికి సంబంధించి డివైఈఓకి సంబంధించిన ఫైనల్ కీని మనం ఇక్కడ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని ఫలిత డౌన్లోడ్ చేసుకొని మనం చెక్ చేసుకోవచ్చు. ఇక రిజల్ట్ కూడా మనకి రిజల్ట్ నోటిఫికేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ రిజల్ట్ కూడా ఒక పీడిఎఫ్ ఫార్మాట్ లో డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి ఆ రిజల్ట్ ను కూడా మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క నంబర్ ఇందులో ఉందా లేదా అనే విషయాన్ని కూడా ఇక్కడ provisionally qualified candidates list for main examination అంటూ వస్తూ ఉంది. ఇలా క్లిక్ చేయంగానే మనకు నంబర్స్ అన్ని కూడా ఇలా వస్తాయి. మరి ఇందులో మీ నంబర్ అనేది ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. మరి మన నంబర్ ను చెక్ చేసుకున్న తర్వాత ఇందులో ఉంటే మీరు మరి ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్ కు అర్హత సాధించినట్టుగా భావించవచ్చు. మరి ఇప్పుడు డివైఈఓ ఎగ్జామ్ లో ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కు వన్ is to hundred నిష్పత్తిలో మరి అభ్యర్థులు ఎంపిక చేసిన విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏ విధంగా అయితే గ్రూప్ టూ కు సెలెక్ట్ చేశారో అదే విధంగా ఈడ డివైఈఓ పరీక్షలకు కూడా అంటే మెయిన్స్ పరీక్షలకు అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. కాకపోతే నిన్న సాయంత్రం మరి డివైఈఓకు సంబంధించిన ఫలితాలను త్వరలోనే విడుదల చేస్తాం అంటూ మరి ఏపీపీఎస్సి మెంబర్ పరిగి సుధీర్ మరి ట్వీట్ చేసిన తర్వాత మనకు ఫలితాలను రాత్రి విడుదల చేయడం జరిగింది. దీని మీద మరి ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. తీరు మారని ఏపీపీఎస్సి, ప్రభుత్వం మారినా ఏపీపీఎస్సి తీరు మారలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో అర్ధరాత్రి ఫలితాలు ఇచ్చే సంస్కృతిని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. తాజాగా డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పోస్టులకు నిర్వహించిన ప్రిలిమ్స్ ఫలితాలను గురువారం ప్రకటించింది. రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఫలితాలు విడుదల చేసినట్లు ప్రకటించినప్పటికీ కమిషన్ వెబ్సైట్ లో మాత్రం పెట్టలేదు. దీనిపై ఏపీపీఎస్సీని సంప్రదించగా ముందు ప్రకటన జారీ చేయాలని పైనుంచి ఆదేశాలు వచ్చాయని, ఫలితాలు తర్వాత పెడతారని బదులిచ్చారు. కాగా ముప్పై ఎనిమిది డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నిర్వహించిన ఈ ప్రిలిమ్స్ లో వన్ is to hundred నిష్పత్తిలో మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది మెయిన్స్ కు అర్హత సాధించారు. కాగా వైసీపీ ప్రభుత్వంలోని కీలకమైన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలను అర్ధరాత్రి రెండు గంటలకు విడుదల చేయడం వివాదాస్పదమైంది. ఇప్పటికీ అదే పంతాను కొనసాగించడంపై విమర్శలు పెరుగుతున్నాయి. చైర్మన్ గౌతమ్ సవాంగ్ తీరు వల్లే ఈ జాప్యం జరుగుతోందని కమిషన్ వర్గాలు అంటున్నాయి. మరి మొత్తానికి ముప్పై ఎనిమిది డివైఈఓ అనగా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులకు వన్ is to hundred నిష్పత్తిలో మూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది సెలెక్ట్ అయిన విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే మరి ఈ ప్రిలిమ్స్ అనేది క్లియర్ చేశారో అటువంటి వారు మెయిన్స్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక మరోపక్క ఏపీ ఎడ్సెట్ ఫలితాలు విడుదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా బీఈడి కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించిన ఏపీ ఎడ్సెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను గురువారం మధ్యాహ్నం ఏయూలోని ఎడ్సెట్ కార్యాలయంలో కన్వీనర్ ప్రొఫెసర్ టి వెంకటకృష్ణ విడుదల చేశారు. ఐదు సబ్జెక్టుల ప్రవేశాలకు ఈ నెల ఎనిమిదో తేదీన రాత్రి రాత పరీక్ష నిర్వహించారు. ఐదు సబ్జెక్టుల ప్రవేశాలకు ఈ నెల ఎనిమిదవ తేదీన రాత పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షకు పదివేల ఎనిమిది వందల ఐదు మంది అభ్యర్థులు హాజరు కాగా తొమ్మిది వేల మూడు వందల అరవై ఐదు మంది అనగా తొంభై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు శాతం అర్హత సాధించారు. కాకినాడ జిల్లాకు చెందిన కాకరవర్తి భావన ఫణిప్రియ గణిత శాస్త్రంలో, అనకాపల్లి జిల్లా పాయకరావుపేటకు చెందిన కాసిన వీరసాయి చంద్రిక భౌతిక శాస్త్రంలో, విజయనగరం జిల్లాకు చెందిన ఇంజామూరు వెంకటసాయి మణికంఠ జీవశాస్త్రంలో, బాపట్ల జిల్లాకు చెందిన కుప్పల శ్వేత సాంఘిక శాస్త్రంలో, శ్రీకాకుళం జిల్లాకు చెందిన బొర్ర రమణి ఇంగ్లీష్ సబ్జెక్టులో టాప్ ర్యాంకర్లుగా నిలిచారు. ఫలితాలను ఏపీ ఎస్సీహెచ్ఈ వెబ్సైట్ లో చూసుకోవచ్చు. ఇక ఏపీ పీజీ సెట్ ఫలితాలు కూడా విడుదల. రాష్ట్ర వ్యాప్తంగా పీజీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన entrance test A P P G CET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను ఆంధ్ర విశ్వవిద్యాలయం అధికారులు గురువారం సాయంత్రం విడుదల చేశారు. మొత్తం ముప్పై నాలుగు సబ్జెక్టుల ప్రవేశాల కోసం ఈ నెల పది నుంచి పదమూడవ తేదీల మధ్య ఇరవై నాలుగు కేంద్రాల్లో ఎంట్రన్స్ పరీక్ష నిర్వహించారు. ఈ ప్రవేశ పరీక్షకు ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది దరఖాస్తు చేసుకోగా ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనిమిది మంది హాజరయ్యారు. పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై ఏడు మంది అనగా అరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం ఉత్తీర్ణత సాధించారు. పీజీ సెట్ కు పదకొండు వేల మూడు వందల యాభై తొమ్మిది మంది పురుషులు హాజరు కాగా ఆరు వేల ఏడు వందల ముప్పై ఆరు మంది అనగా యాభై తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం, పద్దెనిమిది వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది మహిళలు హాజరు కాగా పదకొండు వేల ఏడు వందల ముప్పై ఒక్క మంది అనగా అరవై మూడు పాయింట్ రెండు నాలుగు శాతం అర్హత సాధించారు. ఇక యూనివర్సిటీల వారీగా చూస్తే ఏయూ పరిధిలో ఇరవై ఒక్క వేల ఆరు వందల ఆరు మందికి పదమూడు వేల నూట ఎనిమిది మంది అనగా అరవై శాతం, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పరిధిలో ఏడు వేల ఏడు వందల డెబ్బై ఐదు మందికి నాలుగు వేల తొమ్మిది వందల యాభై మంది అంటే అరవై మూడు శాతం, ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో రెండు వందల నాలుగు మందికి నూట యాభై ఎనిమిది మంది అంటే డెబ్బై ఏడు శాతం అర్హత సాధించారు. ఇతర ప్రాంతాల నుంచి మూడు వందల ఇరవై మూడు మంది హాజరు కాగా రెండు వందల యాభై ఒకటి అంటే డెబ్బై ఏడు శాతం అర్హత సాధించారు. ఇక ఏపీ లాసెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు కూడా విడుదలయ్యాయి. ఏపీ ఉన్నత విద్యా మండలి పర్యవేక్షణలో ఈ నెల తొమ్మిదిన జరిగిన AP LAWCET, AP P G L CET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో వర్సిటీ వీసీ ఆచార్య రాజశేఖర్ గురువారం విడుదల చేశారు. ఏపీ లాసెట్ కన్వీనర్ ఆచార్య బి సత్యనారాయణ ఫలితాల వివరాలను ప్రకటించారు. పంతొమ్మిది వేల రెండు వందల ఇరవై నాలుగు అభ్యర్థులు పరీక్ష రాయగా వారిలో పదిహేడు వేల నూట పదిహేడు మంది ఎనభై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు శాతం ఉత్తీర్ణత సాధించారు. ఇందులో రెండేళ్ల పీజీ కోర్సులో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు ఒక శాతం, మూడేళ్ల ఎల్ఎల్బి కోర్సులో ఎనభై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు శాతం, ఐదేళ్ల ఎల్ఎల్బి కోర్సులో ఎనభై పాయింట్ సున్నా ఆరు శాతం ఉత్తీర్ణత సాధించారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో A P LAWCET, A P P G CET, A P EdCET కు సంబంధించినటువంటి ఫలితాలు విడుదలయ్యాయి. మరి ఈ ఎంట్రన్స్ టెస్టులు రాసినటువంటి విద్యార్థులు మీ యొక్క ఫలితాలను చూసుకోవచ్చు. ఇక రాబోయే మెగా డిఎస్సికి రెండు నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు మనకి అర్థమవుతోంది. అందులో ఆ రెండు నోటిఫికేషన్స్ కూడా ఒకటి మెగా డిఎస్సి అయితే ఇంకోటి టెట్ తో కూడినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్. దానికి సంబంధించిన సమాచారం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను రెండు రకాలుగా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది. టెట్ పరీక్షల నిర్వహణతో కలిపి ఓ నోటిఫికేషన్, ఇప్పటికే టెట్లో అర్హత పొందిన వారికి నేరుగా మెగా డిఎస్సికి మరో నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చూస్తోందట. ఈ నెల ముప్పైన నోటిఫికేషన్లు విడుదల చేయనున్నట్లు సమాచారం. డిసెంబర్ పది నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు వచ్చేలా షెడ్యూల్ రూపొంది రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే సమాచారం మనకి ఇక్కడ కూడా తెలుస్తూ ఉంది. ముప్పైన మెగా డిఎస్సి నోటిఫికేషన్, డిసెంబర్ పది నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు. నిరుద్యోగులకు చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్. సవరించిన వాటితో కలిపి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు. పాఠశాల విద్యాశాఖ పరిధిలో పదమూడు వేల ఆరు వందల అరవై ఒక్క ఖాళీలు. మరో టెట్ కూడా కలిపి రిలీజ్. పలు సంక్షేమ శాఖల పరిధిలో రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు పోస్టులు. మనం ఇది దిశ డైనమిక్ అంటూ చూస్తూ ఉన్నాం. టీచర్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సికి ఆమోద ముద్ర వేసిన విషయం తెలిసిందే.
ఈ నేపథ్యంలోనే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. రెండు రకాలుగా నోటిఫికేషన్ విడుదల చేసే యోచనలో ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు నోటిఫికేషన్ విడుదల చేసిన కారణంగా రెండు రకాలుగా నోటిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంతేగాక గత ప్రభుత్వం మూడేళ్ల నుంచి టెట్ నిర్వహించకపోవడంతో టెట్ రాయని వారికి డిఎస్సితో కలిపి మరో టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయనున్నారు. టెట్ లో ఇప్పటికే అర్హత సాధించిన వారికి నేరుగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. దీనికోసం ఏపీ ప్రభుత్వం ఈ నెల ముప్పైన రెండు నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు కసరత్తు చేస్తోంది. ఈ ఏడాది డిసెంబర్ పది నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చేలా మెగా డిఎస్సి షెడ్యూల్ ఖరారు చేయనున్నారు. స్థానికులతోనే ఎనభై శాతం సీట్లు భర్తీ. అన్ని జిల్లాల్లో స్థానికులతోనే ఎనభై శాతం టీచర్ పోస్టులు భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చేందుకు కార్యాచరణ రూపొందించారు. అందులో పాఠశాల విద్యాశాఖ పరిధిలో పదమూడు వేల ఆరు వందల అరవై ఒక్క పోస్టును భర్తీ చేయనుండగా, ఎస్సీ సంక్షేమ శాఖ పరిధిలో మూడు నాలుగు వందల ముప్పై తొమ్మిది పోస్టులు, బీసీ సంక్షేమ శాఖ పరిధిలో నూట డెబ్బై టీచర్ పోస్టులు, ఎస్టీ సంక్షేమ శాఖ పరిధిలో రెండు వేల ఇరవై నాలుగు టీచర్ పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇక విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ పరిధిలో నలభై తొమ్మిది టీచర్ పోస్టులు, బాల నేరస్తులకు విద్యా బోధన కోసం పదహైదు టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇక గత ప్రభుత్వం చేసిన తప్పుదాల కారణంగా ఈసారి రెండు డిఎస్సి నోటిఫికేషన్లు ఇవ్వాల్సి వస్తుంది. జగన్ సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు గడిచిన మూడేళ్లలో ఒక్కసారి కూడా టెట్ నిర్వహించలేదు. దీంతో టీచర్ పోస్టులకు అర్హత ఉన్న చాలా మంది అభ్యర్థులు నష్టపోయే ప్రమాదం ఉందని ఆలోచించిన ప్రభుత్వం మెగా డిఎస్సితో పాటు మరో టెట్ నోటిఫికేషన్ కూడా ఇవ్వాలని నిర్ణయించింది. ఇప్పటికే ఆరు వేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలై దరఖాస్తులు కూడా స్వీకరించారు. టెట్ నిర్వహణ పూర్తి చేసి ఫలితాలను ప్రకటించారు. దీంతో సవరించిన పోస్టులతో కలిపి డిఎస్సి నోటిఫికేషన్ అలాగే మరో టెట్ నోటిఫికేషన్ ను జూన్ ముప్పైవ తేదీన విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి మరి ఈ నెల ముప్పైవ తేదీన మెగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్, అలాగే మరి మెగా డిఎస్సితో పాటు టెట్ కలిపినటువంటి మరో నోటిఫికేషన్ కూడా విడుదల కాబోతున్నాయి. మరి ఈ నోటిఫికేషన్స్ కూడా త్వరితగతిన మరి పూర్తి చేయాలి. పూర్తి చేసి డిసెంబర్ పదో నాటికి అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి అనే లక్ష్యంతో ప్రభుత్వం ఉన్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇది ap mega DSC అలాగే ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA ప్రతిరోజు మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.